తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయ గోపురంపైకెక్కి మద్యం తాగిన వ్యక్తి హల్చల్ చేసిన విషయం తెలిసిందే. అతన్ని మూడు గంటల పాటు శ్రమించి తిరుపతి ఈస్ట్ పోలీసులు, అగ్నిమాపక శాఖ సిబ్బంది కిందకు దింపారు. ప్రస్తుతం తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో దొండగొండి పోలీసులు విచారిస్తున్నారు. అయితే తాను మద్యం కోసమే శ్రీ గోవిందరాజస్వామి ఆలయ గోపురంపైకి ఎక్కానని సదరు నిందితుడు చెప్తున్నాడు. అంతేకాకుండా గోపురంపై ఉన్న రెండు కలశాలను కూడా ధ్వంసం చేశాడు. అందులోనూ ఏకాంత సేవ అనంతరం గేట్లు మూసిన తర్వాత లోపలికి అతను ప్రవేశించడం అనుమానాలకు తావిస్తోంది. భక్తులు ఉండని సమయంలో ఆ వ్యక్తికి అక్కడ ఎవరు మద్యం కొనిస్తారని సందేహాలు కలుగుతున్నాయి. మద్యం కోసమే అయితే ఏ భవనంపైకి కానీ సెల్ ఫోన్ టవర్పైకి కానీ ఎక్కి హడావుడి చేసేందుకు అవకాశం ఉంది. కానీ ప్రత్యేకంగా దేవాలయం వద్దకి, అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన దేవాలయం వద్దకి, అందులోనూ శ్రీ గోవిందరాజస్వామి ఆలయ గోపురం వద్దకి ఎందుకు వచ్చాడనే ప్రశ్నలు భక్తుల మెదళ్లను తొలుస్తున్నాయి. గతంలో అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి వారి రథాన్ని తగలపెడితే అతని మానసిక స్థితి బాగాలేదన్నారు. అంతకుముందు రామతీర్థం ఘటనలో కూడా మెంటల్ కేసు అన్నట్లుగా కవర్ చేశారు. మొన్నటికి మొన్న ద్రాక్షారామంలో కపిలేశ్వర స్వామి లింగాన్ని భిన్నం చేస్తే వ్యక్తిగత కక్షల్ని కలరింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఏకంగా గోవిందరాజస్వామి వారి గోపురంపైకి ఎక్కి కలశాలను ధ్వంసం చేసి యత్నం చేస్తే నైంటీ ఎంఎల్ మద్యం కోసం అతను అలా చేశాడనే అంశానికి ప్రచారం కల్పిస్తున్నారు.
దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్ కాదు సార్, ఒక నైన్టీ మంది అడిగిన ఫుల్ కాదు.
నైన్టీ మంది అడిగినావా? దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా, తప్ప కదా, తప్పు ఒప్పుకున్నట్టే కదా, తప్పు ఒప్పుకున్నట్టే.
తప్పే అని చెప్పి సార్. సార్.
ఆ టెక్కడం కరెక్ట్ కాదు కదా, కాదురా రే, తప్పు ఒప్పుకున్నావు కదా.
ఎక్కు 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 స్టార్ట్ చేయి.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ.